మొత్తానికి రాజమౌళి శాపమే నిజమైంది భయ్యా. RRR movie తర్వాత రాజమౌళి డైరెక్షన్లో సినిమా చేసిన రామ్ చరణ్కి ఫ్లాప్ అయితే పడింది. రాజమౌళి శాపం గట్టిగానే తగిలింది. ఎన్టీఆర్ ఒక్కడు మాత్రమే తప్పించుకోగలిగాడని చెప్పొచ్చు. జస్ట్ బార్డర్లో బతికిపాడు అనమాట. game changer movie ఈ వీడియోలో పోస్ట్ మార్టం చేయబోతున్నాం. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎవరిని వదిలిపెట్టకుండా ఫుల్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మీరు కూడా ఫుల్ వీడియో చూస్తే బాగుంటుంది. మరి game changer movie first రోజు మన తెలుగు స్టేట్స్లో పాన్ ఇండియా సినిమా అన్ని పక్కన పెట్టే, హిందీలో ఎవ్వడు దేకట్లా, జీరో కలెక్షన్స్. కేరళలో కూడా జీరో షేర్ వచ్చింది ఫస్ట్ రోజు. ఇంకా తమిళ్ అసలు పట్టించుకోవట్లేదు. పాన్ ఇండియా పక్కన పెట్టండి, ఓన్లీ మన తెలుగు స్టేట్స్లో చూద్దాం Ram Charan స్టార్ పవర్ ఎంత ఉంది, మెగా ఫ్యాన్స్ పవర్ ఎంత ఉంది అనేది తెలిసిపోతుంది. సినిమాకి ఫస్ట్ రోజు game changer movie తెలుగు రాష్ట్రాల్లో 38.90 క్రోర్స్ షేర్ కలెక్ట్ చేసింది. నేను గ్రాస్ చెప్పట్లా, ఈ గ్రాస్ నెట్ తొక్క తోలు ఏంటంటే వందల కోట్లు అది ఇది బిల్డప్ ఉంటుంది, అవన్నీ వద్దు. కానీ షేర్ అనేది మనకి బ్రేక్ ఈవెన్ ఒరిజినల్గా చూపిస్తుంది, దాని గురించే మాట్లాడుతున్నాం. ఫస్ట్ రోజు 38.90 క్రోర్స్ షేర్ వచ్చింది. సెకండ్ రోజు 8.72 క్రోర్స్ షేర్ వచ్చింది. మీకు అర్థమవుతుంది కదా, దారుణాతి దారుణం అనమాట. వీళ్ళు మూవీ టీం వాళ్ళు ఫస్ట్ రోజే 186 కోట్ల గ్రాస్ వచ్చినట్టు పోస్టర్ వేసుకున్నారు. భయంకరమైన ట్రోల్స్ వచ్చాయి. Ram Charan ఫ్యాన్స్ కూడా ఆ విషయం తెలుసు. సెకండ్ రోజు 276 క్రోర్స్ దాటిందని చెప్తున్నారు 2 డేస్లో కలుపుకుని. అది కూడా ఫేక్ అనుకోండి, బట్ ఒరిజినల్గా షేర్ అయితే ఎంత భయ్యా. ఆల్రెడీ డాకు మహారాజ్ మూవీ హిట్ అయిపోయింది.
ఇంకా మనకి.
మరి సంక్రాంతికి వస్తున్న మూవీ కూడా హిట్ అయిందంటే జనాలు అందరూ ఆ రెండు సినిమాలు వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తారు. ఈ సినిమాని ఎవరు పట్టించుకోరు. సెకండ్ రోజుకే కలెక్షన్స్ అయితే డమాలని పడిపోయాయి. దీనికి కారణం ఎవరు, అసలు ఏం జరుగుతుంది? First of all direct point to point మాట్లాడతాను, ఎక్కువ సోది చెప్పను, ల్యాగ్ అసలు చేయను. ఇప్పుడు game changer సినిమా చూస్తాం మన అందరం. సినిమా చూసిన తర్వాత సినిమా స్టోరీ ఏంటి, జానర్ ఏంటంటే పొలిటికల్ బ్యాక్డ్రాప్ యాక్షన్ మూవీ అని చెప్పొచ్చు భయ్యా. Political backdrop action movie. మరి బడ్జెట్ ఎంత అంటే 500 కోట్లు పైనే, వడ్డీలు అన్నీ కలుపుకుని. ఓకే, సినిమాని ఎప్పుడు మొదలు పెట్టారు? 2021లో మొదలు పెట్టారు, ఫిబ్రవరిలో. ఓకే, ఫిబ్రవరిలో 2021లో ముహూర్తం షార్ట్ సంథింగ్ ఏదో జరిగింది. మీరు ఈవెన్ వికీపీడియా చూసుకున్నా మీకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉంటుంది. 2021లో మొదలు పెడితే 2025లో రిలీజ్ అయ్యింది. అంటే సినిమా రిలీజ్ అవడానికి 4 years పట్టింది. సినిమాలో 75 కోట్లు సాంగ్స్కి పెట్టారు. ఈ 4 years cinema మీద పెట్టిన బడ్జెట్ అంతా కూడా వడ్డీలు ఎన్ని అయ్యి ఉంటే మీరు ఆలోచించండి. ఇప్పుడు హోమ్ లోన్ తీసుకున్నారు, ఒక 20 లక్షలు హోమ్ లోన్ తీసుకుంటే మనం ఆల్మోస్ట్ 30-40 లక్షలు డబల్ కడతాం మన జీవితాంతం. అలాంటి సినిమా బడ్జెట్ అనేది వందల కోట్ల మీద ఉంటుంది. dilraju లాంటి ప్రొడ్యూసర్ వందల కోట్లు ఒక 4 years అప్పు తెచ్చుకున్నాడంటే ఎంత వడ్డీ కట్టుంటాడు? ఆ వడ్డీనంతా సినిమా మీద పెడతారు మళ్ళీ. అందుకని 550 కోట్ల వరకు వెళ్ళిపోయింది అనమాట బడ్జెట్. ఇందులో shankar కి ఒక 60 కోట్లు ఎంత అంట, Ram Charan కూడా ఫస్ట్ 75 అనుకున్నారు. ఆ తర్వాత సినిమా బాగా లేట్ అయ్యి ఇంకా ప్రాఫిట్ ఏమీ కనిపించకపోయేసరికి 60 కోట్ల చిల్లర దగ్గర ఆగారు. Almost Shankar remuneration, Ram Charan remuneration ఒకటే. Shankar లాంటి ఫ్లాప్ డైరెక్టర్కి అంత రెమ్యునరేషన్ బొక్క. ఓపెన్గా చెప్తున్నాను కదా.
ఇది ఒక నార్మల్ సాదా సీదా పొలిటికల్ యాక్షన్ మూవీ. దీనికి ఇంత బడ్జెట్ ఎందుకో మరి నాకైతే తెలియడం లేదు. ఎక్కడ తేడా కొట్టిందిరా సీనా అంటే సాంగ్స్కి 75 కోట్లు. ఎందుకురా అంత ఖర్చు సాంగ్స్కి 75 కోట్లు అవసరమా? నానా హైరానా సాంగ్ అని చెప్పేసి ఇండియాలోనే కాదు కాదు మొత్తం మన ఏషియాలోనే ఫస్ట్ టైం ఒక ఇన్ఫ్రారెడ్ కెమెరా పెట్టి షూట్ చేసాం విజువల్స్ అని చెప్పి సాంగ్ వదిలారు. సాంగ్ అయితే తేలిపోయింది ట్యూన్ పరంగా, విజువల్స్ పరంగా చాలా బాగుంది ఒప్పుకోవాలి. బట్ ఆ సాంగ్ సినిమా ఫైనల్ కట్లో ఉందా అంటే లేదు. పొద్దు పొద్దున్నే 600 ఖర్చు పెట్టి అర్ధరాత్రి బెనిఫిట్ షోలు చూసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళందరినీ వీపీలు చేశారు. మీకు అర్థమవుతుంది కదా. 600 ఖర్చు పెట్టి సినిమా చూస్తే ఆ సాంగే లేపేశారు. కారణం ఏంట్రా అంటే టెక్నికల్ ఇష్యూస్. నిజంగానే కారణం అదే. ఎందుకంటే ఈ ఒరిజినల్ కంటెంట్ తోటి ఇన్ఫ్రారెడ్ కెమెరాతో తీసిన విజువల్స్ సరిగ్గా సింక్ అవ్వట్లేదట. మరి సినిమా రిలీజ్ ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు లేట్ చేయించావు కదా, 4 years పట్టింది కదా, నువ్వేం చేసావు? సాంగ్ని చివరి నిమిషంలో కలపకుండా అసలు చివరి నిమిషం వరకు పనులు చేయడం ఏంటి? పాన్ ఇండియా సినిమా అంటే నెల రోజుల ముందే సినిమా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి 1 month full promotions చేయాలి. రాజమౌళి లాంటి టాప్ డైరెక్టర్ లాంటి ఇదే ట్రిక్ ఫాలో అవుతారు ఈవెన్ బాలీవుడ్ వాళ్ళు కూడా. మరి మీరేం చేశారయ్యా? నేను అడుగుతున్నాను, మీకు అర్థమవుతుందా? సాంగ్స్ 75 కోట్లు ఎందుకు? పోనీ సాంగ్స్ ఏమన్నా అదిరిపోయినాయా? ట్యూన్లా తమన్ ఇచ్చిన ట్యూన్స్ అదిరిపోయినాయా అంటే లేదాయే. నాకు నిజంగా చెప్తున్నా, అరుగు మీద సాంగ్ ఒకటి క్లాసిక్ సాంగ్ అనిపించింది, ఒరిజినల్గా చెప్తున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఈ సాంగ్ని సినిమా రిలీజ్కి ఇంకొక 24 hours ఉందనగా రిలీజ్ చేశారు. అట్లుంటుంది మనతోటి. మళ్ళీ జరగండి సాంగ్ కూడా పర్వాలేదు, రొటీన్ సాంగ్. అండ్ రా మచ్చా మచ్చా కూడా పర్లేదు, మళ్ళీ మళ్ళీ వినొచ్చు. ఈ 3 సాంగ్స్ తప్పిస్తే మిగిలినవి ఏవేవో ఉన్నాయి, అవన్నీ కూడా వేస్ట్. నానా హైరానా సాంగ్ ట్యూన్ బాగుంది కానీ దాన్ని బీట్స్ రిథమ్ సెట్ అవ్వక అది కూడా ఎత్తేసింది. విజువల్స్ ఏదో అపీలింగ్గా ఉన్నాయి. దోప్ సాంగ్ భారీగా తీశారు కానీ సాంగ్లో దమ్ అయితే లేదు ట్యూన్లో. ఈ యావరేజ్ ట్యూన్స్ భయ్యా, దీనికి అంత బిల్డప్ పెట్టి తీయడం అంటే shankar సినిమా అంటే బిల్డప్లు ఉండాలి ఇదివరకు, అదంతా ఇప్పుడు లేదు కదా. ఆయన వరుసగా అన్ని రాడ్ ఫ్లాప్లు ఇచ్చిన తర్వాత కూడా dilraju మరి ఏ ధైర్యంతో ఇంత డబ్బులు ఖర్చు పెట్టాడు. మొత్తానికి ఇప్పుడు పాపం ఆయనకి అర్థమై ఉంటుంది సిచ్యువేషన్, ఆయనకి ఎప్పుడూ అర్థమైంది, అందుకనే పాపం అలా సైలెంట్గా ఉంటూ అలా వస్తున్నారు. ఇప్పుడు ఆయన ఏం లెక్కలు వేసుకోవాలంటే ఎంత తక్కువ నష్టాలతో బయటపడతామనేది చూసుకోవాలి. భయంకరంగా కాకుండా వీలైనంత తొందరగా తక్కువ నష్టాలతో బ్రేక్ ఈవెన్ దగ్గరికంటే వెళ్ళాలని దేవుణ్ణి ప్రార్థించాలి. ఇంకా అంతకుమించి చేసేదేమి లేదు. ఒక రొటీన్ కమర్షియల్ పొలిటికల్ యాక్షన్ మూవీకి ఇంత డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. పైగా shankar లాంటి కాంప్లికేటెడ్ డైరెక్టర్తో అనవసరం భయ్యా. ఎందుకంటే ఇండియన్ 2 సినిమా గొడవల్లో మునిగింది, ఇండియన్ 3 తీయాలి, ఆయన అంత అంత ఖర్చు పెట్టిస్తాడు. మీకు తెలియదు చెప్తున్నా, ఆయన స్టోరీయే సగం సగం చెప్పారంట ప్రొడ్యూసర్కి, ఈవెన్ రామ్ చరణ్కి. పోనీ అది కూడా పక్కన పెట్టే, విజువల్స్ ఇప్పుడు ఒక తీస్తాం, అవుట్పుట్ సినిమా షూటింగ్ నడుస్తూ ఉంటుంది, అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది ప్రొడ్యూసర్ డబ్బులు పెడతాడు, చెక్ చేసుకోవడానికి మినిమం హక్కులు ఉండవా? dilraju క్వాలిటీ చెక్ చేస్తాను విజువల్స్ చూపించండి అంటే ఆయన టీం వాళ్ళు, shankar టీం వాళ్ళు అసలు వద్దు, మీరు శంకర్కి వదిలేయండి అని చెప్పేసి అది ఇది హడావుడి చేశారంట. తీరా ఏమైందంటే ముష్టి సినిమా తీసి చేతిలో పెట్టారు. పాపం ఇక్కడ dilraju అమాయకుడు అని చెప్పను, ఆయన తెలివైన వాళ్ళే. కాకపోతే shankar లాంటి పెద్ద డైరెక్టర్ ముందు ఆయన పప్పులేం ఉడకలేదు. ఆయనకి కొంచెం అంత ఇంతో సినిమాని జడ్జ్ చేసే కెపాసిటీ ఉంది, కానీ వీళ్ళు సినిమాని ఆయనకు చూపించలేదే. అవుట్పుట్ చెక్ చేసుకోవాలి కదా, సినిమా క్వాలిటీ ఎలా వస్తుంది, షూటింగ్ ఎలా జరుగుతుంది ఏంటనేది, అంత ఛాన్స్ ఇవ్వలేదంట. ఇలా బోల్డ్ అని జరిగినాయి భయ్యా. shankar లాంటి డైరెక్టర్ని ఎదిరించి ఎవరు కూడా మాట చెప్పలేరు. ఈవెన్ ramcharan కూడా ఆయన చేతుల్లోకి తీసుకోలేడు, ఎందుకంటే shankar అంత పెద్ద టాప్ డైరెక్టర్. ఆయన ఫ్లాప్ సినిమాలు ఇచ్చినా మరి ఆయన ఎదిరించి చెప్పలేరు, ప్రొడ్యూసర్ అయినా ramcharan అయినా. మొత్తానికి ఒక డడ్ రాడ్ తీసి చేతిలో పెట్టారు, అయిపోయింది. ఇంకా సెకండ్ డేకే మొత్తం సిచ్యువేషన్ అర్థమవుతుంది కదా. రేపు వచ్చే సంక్రాంతికి వస్తున్న మూవీ బ్లాక్ బస్టర్ అయ్యిందా, ఇంక ఈ రెండు సినిమాల మధ్యలో game changer నలిగిపోతుంది. అట్లీస్ట్ అందరికంటే ముందు వచ్చింది కాబట్టి ఓపెనింగ్ కలెక్షన్స్ అంతో ఇంతో కొంచెం బాగా వచ్చాయి. లేదా అందరికంటే చివరిలోనో మధ్యలోనో వచ్చి ఉంటే అడ్డంగా బుక్ అయ్యేది. ఏదేమైనా రామ్ చరణ్కి సంక్రాంతి అయితే కలిసి రావడం లేదు భయ్య. వినయ విధేయరామ అప్పుడు అలాగే దొబ్బింది, ఇప్పుడు ఇదనమాట. వాళ్ళ ఫ్యామిలీలో వచ్చిన అదేంటిది అజ్ఞాతవాసి కూడా జనవరి 10th వచ్చింది, అది పాపం అలాగే వెళ్ళిపోయింది. యాక్చువల్లీ ఈ జనవరి 10th Vishwambhara movie రావాలి. ఫాదర్ పాపం కొడుకు కోసం త్యాగం చేసి ఆ డేట్ ఇస్తే ఏం చేస్తాం? game changer నిజం చెప్పనా, సంక్రాంతికి వచ్చి మంచి పని చేసింది, చాలా బెస్ట్ డెసిషన్. ఎందుకంటే ఇలాంటి డడ్ రాడ్ సినిమాలకి సంక్రాంతి బెస్ట్ సీజన్. ఎంతో కొంత వరస్ట్ సినిమాలకు కూడా మినిమం కలెక్షన్స్ రాలుతాయి. అదే game changer movie ఏ నాన్ హాలిడే సీజన్లోనో పుష్ప రిలీజ్ అయినట్టుగా December 5th అలాగా హాలిడే లేని టైంలో వచ్చి ఉంటే సెకండ్ రోజుకే టప్పా కట్టేసేది, చెప్తున్నాను కదా. బట్ ఓకే, ఇదంతా విని అరే వీడికి ramcharan అంటే ఇష్టం లేదు, మెగా ఫ్యాన్స్ ఇష్టం లేదు అనుకోవద్దు. డార్క్ రియాలిటీ ఒరిజినల్గా డార్క్గా ఓపెన్గా మాట్లాడితే ఇలాగే ఉంటుంది. చాలామందికి ఇది నచ్చకపోవచ్చు, నన్ను తిడతారు కామెంట్స్లో, బట్ నేనైతే తగ్గను, అసలు తగ్గేదేలే. ఇది విని మీరు మళ్ళీ అల్లు అర్జున్ ఫ్యాన్ అనుకుంటారు, అసలు ఎవరి ఫ్యాను కాదు, సినిమాకి ఫ్యాన్ దా సామి, అర్థమవుతుందా? ఓకే బాయ్, ఉంటాను ఇక, బాయ్.